నీతి నివసించే రాబో లోకము అను మన ఛానల్ను వీక్షిస్తున్నటువంటి ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభుయేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనములు. ప్రియమైన దేవుని వారలారా, ప్రపంచ క్రైస్తవుల యొక్క విశ్వాసానికి, నిరీక్షణకు ఆధారమైనటువంటి లేకపోతే మూలమైనటువంటి పునరుత్థానమును గురించినటువంటి సత్యాన్ని కప్పిపుచ్చటానికి అనేకమైన అబద్ధ బోధలు పుట్టుకొచ్చాయి. కాబట్టి ఈ పునరుత్థానం గురించినటువంటి పరిపూర్ణ అవగాహన ఈ ఛానల్ ద్వారాగా మీకు తెలియపరుస్తూ, ఈ సత్యాన్ని అడ్డగించేటువంటి అనేకమైనటువంటి అబద్ధ బోధలు ఏమిటి అనే విషయాన్ని మీకు వాక్య పిల్లల్లో తెలియజేస్తూ ఉన్నాం. మన ఈ ఛానల్ ద్వారాగా క్రమంగా అనేక విషయాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని మీరు ఈ ఛానల్లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని పరిశీలాత్మకంగా వాక్య పిల్లల్లో చూడాల్సిందిగా మనం చేస్తున్నాను. అయితే చనిపోయిన మనిషి పాతాళ లోకంలో ఉంటాడు, పరదేశంలో ఉంటాడు అనేటువంటి ఒక అబద్ధ బాధ లోకంలో చలామణి అవుతుంది. అది కాదనే సంగతిని నిన్న తరగతిలో మనం మాట్లాడుకున్నాం. దాన్ని మరింతగా అర్థం చేసుకోవడం కొరకు ఈరోజు మనము మరికొన్ని విషయాల్ని ఆలోచించబోతున్నాము. దేవుడు ఆదాంతో మాట్లాడినటువంటి సంగతిని ప్రభువైన యేసుక్రీస్తు వారు చనిపోయిన లాజర్ని సమాధి తిరిగి లేపే సంఘటనలను బట్టి మరి ఈ పునరుద్ధానాన్ని గురించినటువంటి సత్యాన్ని మరింతగా తెలుసుకోవడం కొరకు, ఈ సత్యాన్ని అడ్డగించే అబద్ధ బోధలు అవి వాస్తవం కాదు, వాక్యానుసారం కాదని చెప్పడం కొరకు మనం ప్రయత్నం చేస్తున్నాము. దేవుడు ఆదాంతో మాట్లాడుతూ, నీ భార్య మాట విని నేను తినవద్దన్న పండు నువ్వు తిన్నావు గనక నువ్వు నేల నుంచి తీయబడ్డావు, మరలా మన్నైపోదువు అని దేవుడు చెప్పినట్టుగా మనం ఆదికాండము మూడో అధ్యాయము పదిహేడు పంతొమ్మిది వచనాల్లో మనం ఆ విషయాన్ని మనం చూస్తుంటాము. దేవుడు ఆదంతోకి ఆదంతో మాట్లాడిన సంగతిని మనం చూస్తుంటాము. అట్లాగే
ఒక
యేసుక్రీస్తు వారు యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో మార్తా మరియల సహోదరుడైనటువంటి లాజర్ని
మంచిగా పట్టలేదు కాబట్టి
చనిపోయి తిరిగి లేపినటువంటి సంఘటనని
లే పోయింది. పైన పడతా మీద పడతా.
మనము చనిపోయి తిరిగి లేపిన సంగతిని మనము ఆలోచన చేస్తున్నాము.
అయితే.
యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో అప్పటికే లాజరు చనిపోయి నాలుగు దినాలైందని, యేసుక్రీస్తు వారు లాజర్ని తిరిగి లేపింది సమాధి నుండేనని, ఒకవేళ అనేకులు నమ్ముతున్నట్టుగా చనిపోయిన వ్యక్తి మంచివాళ్ళైతే పరదేశం అనే లోకం ఉంటారని, చెడ్డవాళ్ళైతే పాతాళ లోకం ఉంటారనేటువంటి మాట నిజమైతే కనుక యేసుక్రీస్తు వారు లాజర్ని సమాధి నుంచి తిరిగి లేపాడు.
స్ట్రీమ్ పోయిందిగా.
సో కాబట్టి యేసుక్రీస్తు సమాధి నుంచి తిరిగి లేచాడు. అలాగే చనిపోయిన నాలుగు రోజుల క్రితం చనిపోయినటువంటి లాజర్ను కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు సమాధి నుంచే తిరిగి లేపారు. కాబట్టి పాతాళమనే లోకము లేదని, అటువంటి బోధనని అబద్ధమని, పాతాళం అంటే సమాధి అనేటువంటి సత్యాన్ని మరోసారి మరొక వచనం ద్వారా మీకు తెలియపరుస్తూ ఈ సత్యాన్ని మీరు మరింతగా పరిశీలించాలని, ఇంకా మీకైనా సందేహాలుంటే కనుక కామెంట్ రూపంలో మీరు తెలియజేసినట్లయితే వాక్యానుసారమైనటువంటి సమాధానాన్ని మీకు తెలియపరుస్తామని మరి తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ నా వందనాలు.